Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే Demon Slayer Kimetsu no Yaiba Infinity Castle మూవీకి సంబంధించిన బుకింగ్స్ చూసుకుంటే మాత్రమే దగ్గర దగ్గర అన్ని బుకింగ్స్ అయితే అయిపోయినవి. సో నేను తెలుగులో కూడా చెక్ చేశాను, తెలుగులో కూడా ఫుల్ అయిపోయినాయి అనేసి అయితే అంటారు. ఇక్కడ నేను రికార్డింగ్ చేసే టైంకి అయితేనేమో ఇది లక్ష్మీకళ మూసాపేట ఉంది, త్రిపుల్ అమీర్పేటల అండ్ ఏషియన్ సినిమాస్ కొంపల్లిలా అండ్ వనస్థ ఇది A R T cinemas Vanasthalipuram, Asian Shiva Sivaganga Dilsukh Nagar, Asian Shah and Sashmita Chintala and also Prasad ఐమాక్స్లో కొన్ని కొన్ని పెద్ద థియేటర్స్ ఏవైతున్నాయో వీటిలో కూడా మూవీకి సంబంధించిన షోస్ అయితే ఆల్రెడీ బుకింగ్స్ కూడా అయిపోయినాయి. నేను తెలుగు బుకింగ్ చూసినాను. సో తెలుగు బుకింగ్కి వేరేగా ఉంది, ఇంగ్లీష్ దానికైతే మాత్రం థియేటర్స్ అన్నీ కూడా బుకింగ్ అయిపోయినాయి. సో యాక్చువల్లీ ఈ గేమ్కి ఇంత క్రేజ్ ఎందుకు, సారీ ఈ మూవీకి ఈ మూవీకి ఇంత క్రేజ్ ఎందుకు ఉంది అంటే మాత్రం ఫస్ట్ ఏంటంటే స్టోరీ అండ్ ఆల్సో దీని యొక్క హైప్, దాని తర్వాత యానిమేషన్ స్టైల్ అనమాట. సో చాలా బాగుంటుంది, one of the good anime series అనుకోవచ్చు, ఫైట్ స్టైల్లో ఫైట్ యానిమేషన్లో కూడా. అండ్ యానిమే అంటున్నా కానా అంటే సో యానిమీకి లింక్ మాంగా ఉంటుంది జాపనీస్ వాళ్ళది. సో మాంగా నుంచి ఇన్స్పైర్ అయ్యి యానిమీని తీస్తారనమాట, లైక్ కామిక్ బుక్స్ నుంచి సూపర్ హీరో మూవీస్ తీస్తారు అట్లయితే. ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రము స్టోరీ ఏంది ఏంది కథ అంటే మాత్రం ప్రీవియస్ సీజన్ ఏదైతే ఉందో అక్కడ ఎండ్ అయిపోయినది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ప్రీవియస్ సీజన్లో ఏంటంటే ఇక్కడ మెయిన్ విలన్ ఉంటాడు, మూజాన్ ఉంటాడు. ఆ మెయిన్ విలన్ యొక్క క్యాప్చర్ చేస్తారన్నమాట అవి. సో కను ఇంకొక బ్యాకప్ ప్లాన్ ఉంటుంది. సో ఎవరిని ఎవరిని ఇన్ఫినిటీ క్యాసిల్లో గుంజాలనేసి ప్లాన్ చేసుకుంటాడో అది ఈ ఇన్ఫినిటీ క్యాసిల్లో జరిగే ఒక్క I think half ఇన్సిడెన్సెస్ని ఈ మూవీలో కవర్ చేస్తారు. మొత్తం కూడా కవర్ చేయాలంటే మిగతాది సీజన్లో చూడాల్సిందే. బాగుంది పోయి ట్రైలర్ చూసిన మటుకు అయితే మాత్రం ఫైట్ సీన్స్ విజువల్స్ చాలా బాగా అనిపించినాయి. నా ఒపీనియన్లో మస్ట్ వాచ్ మూవీ అనేసి అయితే ఒక రికమెండేషన్ చేస్తాను. ఒకవేళ ఇట్లా మీరు యానిమే అయితే ఇట్లా ఈవెన్ ఫైట్ సీక్వెన్స్ కావాలనుకుంటే ఇట్లాంటి మూవీస్ చూడవచ్చు అనేసి అయితే ఒక రికమెండేషన్ చేస్తాను. అందుకే ఒక చిన్న వీడియో చేసిన అన్నమాట ఈ మూవీ ఎందుకు ఇంత క్రేజ్ ఎందుకు ఉందనేసి. సో ఒకవేళ ఇట్లా మీరు చూడకపోతే చూడండి. అండ్ మర్చిపోయిన కోర్ కాన్సెప్ట్ ఏందో చెప్పడమే మర్చిపోయాను. సో కోర్ కాన్సెప్ట్ ఏంటంటే వ్యాంపైర్స్కి లేకపోతే డీమన్స్ ఉంటారు. సో డీమన్స్కి వాళ్ళని ఏమంటారు, వీళ్ళ డీమన్ హంటర్స్ డీమన్ హంటర్స్ ఉంటారు. సో వాళ్ళకి మధ్యలో స్ట్రగుల్స్, వీళ్ళే ఇట్లా క్లాష్ అయితే వీళ్ళ మధ్య కొట్లాట అనమాట. సో ఇక్కడ పెద్ద ట్విస్ట్ ఏమొస్తుంది అంటే మన మెయిన్ హీరో ఎవరైతే ఉంటారో అతని చెల్లెలు ఉంటుంది. అతని చెల్లెలు డీమన్ అయినా సరే కూడా సూర్యుని లోపల లైక్ వ్యాంపైర్స్కి ఎట్లయితే సూర్యుడు రశ్మి పడదో వాళ్ళ చెల్లెలు దాన్ని తట్టుకోగలుగుతుంది అనమాట, సర్వైవ్ అవుతుంది. సో ముజాన్కి ఎవరైతే మెయిన్ విలనో అతని వీళ్ళ చెల్లె రక్తం కావాలో వీళ్ళ చెల్లెది ఏం చేస్తాడో తెలియదు కానీ అవసరం అవుతుంది. సో అక్కడ జరిగే స్టోరీ మధ్యలో జరిగే ఒక పార్ట్ అనమాట ఈ మూవీ. నా ఒపీనియన్లో మాత్రం మూవీ చూడదగ్గ మూవీ, స్టోరీ ఎమోషన్ బాండింగ్స్ అంతా కూడా బాగున్నాయి. ప్లస్ మన తెలుగు డబ్బింగ్ వర్జన్ కూడా ఉంది కాబట్టి తెలుగులో కూడా మీరు వాచ్ చేసుకోవచ్చు అనేసి అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాం.